Sunrisers Hyderabad two thousand twenty five I P L title వేటలో కొత్త ఆశలు. Two thousand twenty four I P L సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ అద్భుతమైన ప్రదర్శనతో ఫైనల్ వరకు చేరుకుంది. అయితే ఫైనల్ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓటమి పాలైంది. ఈ ఓటమి SRH జట్టుకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పింది. ఒత్తిడితో కూడిన మ్యాచ్లలో ఎలా రాణించాలో SRH నేర్చుకుంది. గత సీజన్లో SRH దూకుడుగా ఆడుతూ రెండు వందల యాభై పరుగుల మార్కును మూడు సార్లు దాటింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో రెండు వందల ఎనభై ఏడు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి స్కోర్ చేసి ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోర్ సాధించింది. అయితే కీలకమైన చివరి నాలుగు మ్యాచ్లలో ఓపెనర్లు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ విఫలం కావడం జట్టు ఓటమికి ప్రధాన కారణం. గత సీజన్లో జట్టు ఆడిన తీరు, ఆటగాళ్ల ప్రదర్శన, లోపాలు, బలాలను విశ్లేషించుకుని రెండు వేల ఇరవై ఐదు సీజన్కు SRH మరింత బలంగా సిద్ధమైంది. గత సీజన్లో జట్టు నెట్ రన్ రేట్ చాలా బాగుంది. గ్రూప్ దశ ముగిసేసరికి రాజస్థాన్ రాయల్స్తో సమానంగా పదిహేడు పాయింట్లు సాధించినప్పటికీ మెరుగైన నెట్ రన్ రేట్ కారణంగా SRH రెండో స్థానంలో నిలిచింది. క్వాలిఫైయర్ వన్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓడిపోయినప్పటికీ క్వాలిఫైయర్ టూలో రాజస్థాన్ రాయల్స్ను ఓడించి ఫైనల్కు చేరుకుంది.